Today మా ఇంటికి గెస్ట్ వచ్చారనమాట. గెస్ట్తో కొంతసేపు ఆడుకుందాం అని చెప్పేసి బట్టలు ఆరడానికి వచ్చేసి చూస్తే తలుపు మీద ఉంది. ఈరోజు తలుపు తీయలేదు. ఈవిడేమో ఇక్కడ ఉంది మిడతగారు, కదలనే కదలట్లా. అసలు ఇవి చూడండి, గడ్డి ఆకులు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంది. చెట్లలో ఉంటే మాత్రం ఏం కనపడదు, చక్కగా మొక్కల్లో కలిసిపోతుంది అనమాట. మేము ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఆడి బండి మీద వస్తాడంట.
ఇది లోపలికి వచ్చేవచ్చు.
రమ్మను మా ఆడిని కూడా, బాగా రమ్మంటున్నాడు అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నేను, దివ్య. అక్కడ మేము ఇప్పుడు భోజనం తింటాం.
ఆడు కూర్చోగలిగితే ఆడు కూర్చో, ఇటు కూర్చోలేకపోతే
మీకు ఆడ కంఫర్ట్ అంటే ఆడ కూర్చోండి.
అన్నుంటే ఇల్లు ఇప్పుడు కాదు, అన్నుంటే ఇల్లు.
బాగా తోడు కావాలని చెప్పు.
పూజ అన్నయ్య దగ్గరికి వెళ్తానని చెప్పు. పూజ అన్నయ్య దగ్గరికి
పూజితున్న దగ్గరికి
బాయ్ చెప్పు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక
మళ్ళీ అక్కడికి.
వచ్చేసాం మా చెల్లెళ్ళ ఇంటికి. మేము వచ్చేసరికి chicken fry అయితే రెడీ చేసి పెట్టింది. తనైతే కుకింగ్ చేస్తుంది, ఇంకా వంట అయిపోలేదనమాట. chicken fry ఒక్కటే అయిపోయి ఉంటే ఇంకా మా బొడ్డానికి అయితే వేసుకొచ్చాను ప్లేట్లో రెండు ముక్కలు. తలా ఒక్కోటి ఒక్కోటి తీసుకున్నారు, మళ్ళీ వేసుకొచ్చి తనకి ఇచ్చాను. తనేమో ఏడుస్తూ ఉంది. అయితే మేము వెళ్ళంగానే థమ్స్అప్ పోసుకొని తాగేయండి గ్లాసుల్లో, ఫ్రిడ్జ్లో ఉందని చెప్తే సరే అని తీసి థమ్స్అప్ పోద్దామని గాజు గ్లాసులు తీసి అలా పెట్టాను షింక్ మీద. కడుగుతూ ఉంటే వచ్చి నా కాలు మీద పడ్డాయి అనమాట. గ్లాసులు రెండో మూడో పగిలినాయి, ఎన్ని పగిలినాయి కూడా చూడలేదు ఆ టెన్షన్లో. బ్లడ్ అయితే రాలేదు కానీ మంచి దెబ్బ అయితే తగిలింది. ప్లేట్ పడిందో గ్లాస్ పడిందో తెలియదు కానీ ఇప్పటి వరకు కూడా నా కాలుకు దెబ్బ అదే ఆ నొప్పి తగ్గలేదనమాట. ఇక మేము వెళ్ళేసరికి తాడి చెక్కలు తీసుకుంటుంది అక్కడ ఒక ఆవిడ దగ్గర. మేము వెళ్ళి తిను నీకోసమే తీసుకున్నానంటే నేను మా సిస్టర్ ఇద్దరం తిన్నాం. అంటే ఇంకో సిస్టర్ ఉంది కదా, ఆ అమ్మాయి నేను ఇద్దరం కలిసి తింటున్నాము. పిల్లలకి పెడుతుంటే పిల్లలకైతే అస్సలు నచ్చలేదంట. మేమైతే ఎంత ఇష్టంగా తింటామో తాటి చెక్కలు, నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. నేను వెళ్ళేసరికి తీసుకుంది కదా, ఇంక అది తినేసిన తర్వాత ఇంక పిల్లల్ని పంపించేసి వాళ్ళ చేత ఐస్ గడ్డలు తెప్పించింది. అవి కూడా కూర్చొని చక్కగా లాగించేసాం. ఈ లోపు అయితే వంట ఫినిష్ చేస్తుంది. ఏమేమి వండుతుంది ఏంటి వంటకి హెల్ప్ చేస్తూ రమ్మని చెప్పింది ఉదయాన్నే. మనమేమో లేట్గా నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 12 అయిందనమాట. తను ఇంకా వంట ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది. మిల్ మేకర్ biryani అనమాట. biryani అయిపోయింది చేయటం. chicken అయితే పక్కన ఉడుకుతూ ఉంది. ఫ్రై అయితే ముందే చేసి పెట్టింది కదా, ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టింది. సగం అయితే తినేసాం మేము వెళ్ళంగానే. ముందైతే మా బొడ్డానికి 2 ముక్కలు వేసుకొచ్చి ఇచ్చాను. తర్వాత మళ్ళీ అది అయిపోగానే అట్లా, అంటే ఆ అమ్మాయి ఒక్కటే కాదు, చూస్తూ ఉంటే ఎవరు ఊరుకోరు కదా, అందరం తినాలని. ఫైనల్లీ వంట కుకింగ్ మొత్తం అయిపోయిందనమాట. ఏమేమి వండిందంటే మిల్ మేకర్ biryani, అలాగే chicken curry, biryani లోకి chicken fry కూడా చేసింది. చెప్పాను కదా chicken fry అయితే అయిపోయి మేము ఆల్రెడీ సగం తినేసాం. చూడండి బాండీలో ఎంత తక్కువ ఉందో, బాండీ ఫుల్గా వండింది. మేమైతే సగం మొత్తదే తినేసేసాము, ఇంకా సగమే ఉంది. ఇదే రెండు రెండు ముక్కలు వేసుకుని ఎలాగలా ఫినిష్ చేసాము. ఇక గోంగూర పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి సలాడ్, అంటే ఉల్లిపాయలు కీరా దోసకాయ ముక్కలు కోసింది. నేనైతే టమాటా కూడా కోసేదాన్ని. పెరుగు చట్నీ, కీరా దోసకాయ ముక్కలేమో బొడ్డామి తీసుకొని వెళ్ళిపోయింది. అన్నం తినకుండా కీరా దోసకాయ ముక్కలు తీసుకొని వెళ్ళిపోయింది. నీళ్ళు చల్లగా లేవని నీళ్ళల్లో ఐస్ గడ్డలు వేసింది. కొంతసేపు బింది పెట్టింది కానీ అంత కూల్ ఎక్కలేదు. ఇక తర్వాత మీ కూలింగ్ వాటర్ పెట్టింది, మేము వెళ్ళంగానే తాగేసామన్నమాట. థమ్స్అప్ ఇంకా అన్నీ రెడీగా హాల్లో తీసుకొచ్చుకొని పెట్టుకొని చుట్టూరు కూర్చొని అందరు ఉన్నారు అటు సైడ్ అంతా కూడా పిల్లలు మేము అంతా 3 ఫ్యామిలీస్ అందరం కలిసి చక్కగా కూర్చొని భోజనాలు చేస్తా మాట్లాడుకుంటా సరదాగా సందడి సందడిగా ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందనమాట. biryani బాగుంది, chicken బాగుంది. ఇక తినేసేసి కొంచెం సేపు బయటికి వెళ్దామని ఉదయాన్నే అనుకున్నాము, ఎక్కడికన్నా బయటికి సండే కదా సరదాగా వెళ్దామని చెప్పేసి. ఫైనల్లీ అది కాస్త బయటికి బయటికి ఎక్కడికి ఎక్కడికి మళ్ళీ మా సిస్టర్ వాళ్ళకి ట్రైన్ టైం అవుతుంది సాయంత్రం 7కి అనమాట. ఇంటికి వచ్చి బ్యాగ్ సర్దుకొని మళ్ళీ వెళ్ళాలి, అందుకని చెప్పేసి భోంచేయంగానే వెళ్ళిపోదాం అనుకుంటే కాదులే అని చెప్పేసి అలా బయటకు వెళ్దామని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఏం షాపింగ్కి వెళ్ళాము ఏంటనేది చూడండి. షాపింగ్కి అయితే డ్రెస్ ఊరికే చూద్దామని వెళ్ళాము, కొందామని వెళ్ళలేదు. అసలు ఇంతవరకు వెళ్ళలేదు కదా, ఒకసారి వెళ్ళి చూద్దాము షాప్కి, వచ్చాం కదా అందరం ఉన్నాం కదా వెళ్ళి చూసేద్దామని. అలాగని ఆగంలే, కొనుక్కొని వచ్చాము. డ్రెస్సులు తీసుకున్నారు. ఇక్కడేమో రాగానే ఫుల్ ఎండగా ఉంది. ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దాకా నడిచి వచ్చాం కదా, మా సిస్టర్ వాళ్ళది కూడా చీరాల సిస్టర్, అక్కడి నుంచి ఇక్కడ దాకా నడిచి వచ్చేసరికి దాహం వేస్తుంది. వాళ్ళేమో కూలింగ్ వాటర్ తీసుకున్నారు. మా సోడా తాగుతారంటే ఓకే అని చెప్పి ఇంకా సోడాలు అయితే తీసుకున్నాం. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే నాకు సోడా తాగని రాదు, నాకు ఆ గోళీ అనేది అడ్డుపడుతుంది అనమాట. వాళ్ళైతే క్షణంలో అలా తాగేసేసి సీసాలు ఇచ్చేసారు. నాకేం తాగడం రావట్లేదు. వాళ్ళేమో నన్ను ఎగతాళి చేస్తున్నారు అనమాట, నీకు తాగడం రావట్లేదు, ఆ గోళీ అడ్డొచ్చేసేస్తుంది. కొంచెం అట్లా సందడి సందడిగా అయితే గడిచిపోయింది. తర్వాత ఇదేమో నరేంద్ర సిల్క్, దీంట్లోకి అయితే మేము వెళ్ళి వచ్చేసాం. ఫస్ట్ కాదులే తర్వాత వెళ్ళాము. ఏమీ లేవు, ఆఫర్స్ ఉన్నాయి కానీ మాకైతే ఇంట్రెస్ట్ ఏం లేదు. ఇది నందిని సిల్క్, మొన్న అనసూయ గారు వచ్చారని నిన్న మన ఛానల్లో వీడియోస్ కూడా పెట్టాను. కొత్తగా ఓపెన్ చేశారు. కొత్తగా ఏదైనా షాప్ ఓపెన్ చేస్తే ఒకసారన్నా వెళ్ళాలి చూడాలి అని అనిపించింది. ఇంకా అక్కడ కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నారు ఇద్దరు సిస్టర్స్. నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా వచ్చి దారిలో మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, నడుచుకుంటా వెళ్తా దారిలో ఫలూదా బండి దగ్గర ఆగి ఫలూదా చెప్పాము, వాళ్ళు చేసి ఇచ్చారనమాట. మొత్తం 3 సిస్టర్స్కి 3 అనమాట. మా మరుదులు అయితే తీసుకోలేదు. పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాము, పిల్లల్ని తీసుకురాలి. పిల్లల్ని తీసుకొచ్చినట్టయితే అదొక సందడి అనమాట. వాళ్ళని తీసుకొచ్చి గోల గోల అదంతా, పిల్లల్ని ఇంటికాడ పెట్టి టీవీ పెట్టేసి వచ్చామన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఒకటి స్ట్రాబెర్రీ వేశారు. నాకు స్ట్రాబెర్రీ అంటేనే అసలు ఆ ఫ్లేవర్ అంటేనే ఇష్టం ఉండదు. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే అతను మూడిట్లో స్ట్రాబెర్రీ వేస్తుంటే వద్దు వద్దు మాకు స్ట్రాబెర్రీ వద్దు, ముగ్గురికి ఇష్టం లేదు. ఇంకా బటర్ స్కాచ్ చెప్పాము, వాళ్ళిద్దరికేమో బటర్ స్కాచ్ చేశాడు. నా దాంట్లో ఏం కావాలని ఆపాను అనమాట. వాళ్ళలో ఎవరికన్నా వెళ్ళిద్ది అనుకుంటే ఆ లక్కీ గర్ల్ నేనే అయ్యాను. అందుకే నాకైతే నాకు ఆ గ్లాస్ కావాలని ఫీల్ అవుతా అయితే తాగుతున్నాను అనమాట. నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే నచ్చదు, కాకపోతే ఇది అంత ఫ్లేవర్ లేదు, టేస్ట్ లేదు, అంత బాగాలేదనమాట. నార్మల్గా అంతకుముందు ఒకసారి ఎప్పుడో చాలా రోజుల క్రితం ఒకసారి అయితే టేస్ట్ చేశాను, కానీ అప్పుడు బాగుంది. ఒక 1.5 ఇయర్ బ్యాక్ అనమాట. అప్పుడు మా తమ్ముడు ఇప్పించాడు, అప్పుడు బాగుంది. ఫస్ట్ టైం నేను ఫలూదా టేస్ట్ చేయడం, మామూలుగా ఎలా ఉండిద్ది ఏంటి అనుకుంటా ఉంటాం, కానీ ఫస్ట్ టైం అనమాట తాగడము. ఇంకా అది తాగేసేసి ఇంటికి వచ్చి ఇంకా అక్కడ ఎక్కువసేపు కూడా వెయిట్ చేయలేదు, టైం అయిపోతుంది, 5 అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి బ్యాగ్ సర్దుకొని వీళ్ళు రెడీ అయ్యి వెళ్ళాలి. ఈ లోపు అయితే కొన్ని స్టిచ్చింగ్ అంటే నాకు పైకుట్లు వేయడానికి డ్రెస్సులు ఇచ్చిందనమాట. మొన్న నెల్లూరు నుంచి వస్తా తీసుకొచ్చాము, అవి నేను వేయలేదు, ఇంకా వేసివ్వు 1-2 అయినా సరే నేను తీసుకెళ్తానని చెప్పింది. అందరం కలిసి ఇంటికి వచ్చేసేసి నేను రాగానే మెషిన్ ఎక్కేసాను, ఒక 2 డ్రెస్సులకైనా వేద్దామని. షాపింగ్కి వెళ్తా మెట్లు దిగుతుంటే కాలు కొంచెం స్లిప్ అయ్యి, కాలు స్లిప్ అయ్యి అంటే మన పొరపాటు కూడా ఉందిలే, నేను ఫోన్ చూస్తున్నాను, ఆ మెట్లు చూసుకోకుండా దిగుతా కాలు స్లిప్ అయ్యి కాలు అయితే బెనికింది. వెళ్ళాను, 2 కాళ్ళకి 2 దెబ్బలు తగిలించుకొని వచ్చాను అనమాట. ఇంటికి వచ్చాక మా వారు అరిసారు, నిన్ను ఎవరు వెళ్ళమన్నారు, ఎందుకు వెళ్ళ. మా వారేమో మా పాపని తీసుకొని ఒంగోలులో కొంచెం పని ఉండి అటు సైడ్ వెళ్ళారనమాట. నేనేమో మా సిస్టర్ వాళ్ళ వెంట నేను మా చిన్న పాప ఇద్దరం వెళ్ళాము. అదనమాట సంగతి. ఈరోజు వీడియో సండే రోజు ఇలా గడిచిపోయింది మా ఫుల్ డే అయితే. గబగబా ఒక 2 డ్రెస్సులకి స్టిచ్చింగ్ వేసి ఇచ్చేసాను అనమాట. అవి తీసుకొని వాళ్ళు అయితే ఊరు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే స్టిచ్చింగ్ చేసుకుంటూ సండే రోజు ఇలా గడిచింది. వీడియో కనుక చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే లైక్ చేసిన తర్వాత కింద హైప్ అనే బటన్ అయితే వస్తుంది. హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఆ హైప్ బటన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్కి పాయింట్స్ అయితే వస్తాయి అన్నమాట. అది సంగతి. సండే రోజు మీరు అయితే ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అవన్నీ కూడా కామెంట్ చేసేసేయండి. ఇక స్టిచ్చింగ్ చేసిన తర్వాత లైవ్ అయితే స్టార్ట్ చేశాను. మా సిస్టర్ వాళ్ళకి ఇచ్చి పంపించేసాను. కొంచెం టెన్షన్గా కుట్టిచ్చి పంపించేసిన తర్వాత లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఆ రోజు కూడా చాలా సేపు డైలీ లైవ్ అయితే కంటిన్యూగా పెడుతున్నాను. రెండో ఛానల్లో ఎవరైనా లైవ్ చూస్తున్నట్టయితే, లేదంటే లైవ్ చూడకపోతే లైవ్కి అయితే రండి. అదనమాట సంగతి. వీడియో చివరి వరకు చూసినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇంకా మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో టైమింగ్ అయితే తగ్గిపోయిందనమాట. టైం కోసం నా తాపత్రయం అనమాట. Bye, thanks for watching, good night.